సో ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే నాగిరెడ్డిపల్లి విలేజ్ నుంచి జనరల్ వస్తే మిద్దే సుదర్శన్ రెడ్డి గారు, ఆయన లాస్ట్ టైం కంటెస్టెడ్ 2019లో ఆయన కంటెస్టెడ్ ZPTC. దాని తర్వాత మీరు చూసినట్టయితే నాగారం విలేజ్ నుంచి వీళ్ళంతా కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన ఆశావాహులు అనమాట. తర్వాత నాగారం విలేజ్ నుంచి కూడా బీసీ వస్తే కుంద వెంకటేష్ గారు, ఈయన కూడా ఆశావాహులే. లాస్ట్ టైం 2019లో ఈయన ex MPTC and ex MPP, అలాగే కూడా 2013లో ఈయన ఎక్స్ సర్పంచ్ కూడా. అలాగే నెక్స్ట్ చూసినట్టయితే డబ్బిల్గూడ విలేజ్ నుంచి ఒకవేళ ఎస్సీ వస్తే తెలగమల్ల యాదేష్ గారు, ఈయన కూడా ఆశావాహులని చెప్పుకోవాలి. బీజేపీ పార్టీ మండల్ ప్రెసిడెంట్ ఆయన, ఎక్స్ ఎంపీటీసీ ఆఫ్ 2014, అలాగే ఎంపీటీసీ 2019 లో కంటెస్టెడ్ అనమాట ఆయన. తర్వాత కూడా మీరు చూసినట్టయితే మహేశ్వరం విలేజ్ నుంచి ఒకవేళ బీసీ వస్తే పోతర్ల సుదర్శన్ యాదవ్ గారు, ఆయన కూడా 2019లో ex MPTC, ex mandal president, అలాగే 2019లో కంటెస్టెడ్ సర్పంచ్ అభ్యర్థి, ఈయన కూడా ఆశావాహులే. ఇంకా కూడా తుమ్మలూరు విలేజ్ కి సంబంధించి బీజేపీ వీళ్ళంతా కూడా బీజేపీ క్యాండిడేట్స్ అండి. ప్రతి ఒక్క కేటగిరీని కూడా మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో తుమ్మలూరు విలేజ్ నుంచి ఒకవేళ జనరల్ వస్తే మిద్దె రామరెడ్డి గారు, ఈయన కూడా కంటెస్టెడ్ 2019లో contested sarpanch, contested ex MPTC కూడా, sorry contested sarpanch and ex MPTC of 2019 ఈయన. తర్వాత మాణిక్యమ్మగూడ విలేజ్ నుంచి బీసీ వస్తే మాసారం చంద్రయ్య గౌడ్, ఈయన కూడా ఎక్స్ సర్పంచ్ 2013 అండ్ 2019. తర్వాత పెద్దమ్మ తండా ఎస్టీ వస్తే కాట్రావత్ కృష్ణ గారు, ఈయన ఎక్స్ ఎంపీటీసీ 2019, అలాగే కంటెస్టెడ్ ఎంపీటీసీ ఆఫ్ 2014 అండి. తర్వాత కూడా మనం పెండియాల విలేజ్ నుంచి ఒకవేళ బీసీ వస్తే ఐల యాదయ్య, ఈయన కూడా 2 టర్మ్స్ ఎక్స్ సర్పంచ్, అలాగే కంటెస్టెడ్ ఎంపీటీసీ. వీళ్ళంతా కూడా ఆశావాహులు అనమాట. నేను చెప్పిన ప్రతి పేరు కూడా ఆశావాహుల లిస్ట్ లోకే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ పడమటి తండా విలేజ్ నుంచి ఎస్టీ వస్తే కట్రావత్ కిషన్ నాయక్ గారు కూడా 2019లో ఈయన కూడా కంటెస్టెడ్ సర్పంచ్ అభ్యర్థి. అయితే మహేశ్వరం విలేజ్ లో బీసీ వస్తే వనంపల్లి శ్రవణ్ గారు కూడా 2019లో ఎక్స్ ఎంపీటీసీ, ఈయన కూడా ఇప్పుడు ZPTC ఆశావాహులనే చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాగిరెడ్డిపల్లి విలేజ్ నుంచి ఎస్సీ వస్తే కొందూరి మనోహర్, ఈయన కూడా ఎక్స్ సర్పంచ్ 2019. తర్వాత రామచంద్ర కూడా ఇక్కడ ఎస్టీ వస్తే Ratlavath Desha Naik, BJP party ST cell mandal general secretary ఆయన, ఇక్కడ ఈయన కూడా ఆశావాహులే. తర్వాత పెద్దమ్మ తండాలో విలేజ్ నుంచి ఎస్టీ వస్తే కట్రావత్ మోహన్, ఈయన కూడా 2019లో ఎక్స్ సర్పంచ్. ఇప్పుడు మనం బీజేపీ అభ్యర్థుల గురించి వాళ్ళ కేటగిరీ వైజ్ గా ప్రతి ఒక్క విలేజ్ నుంచి వాళ్ళకి ఉన్న లాస్ట్ టైం వాళ్ళు కంటెస్ట్ చేసిన పొజిషన్స్ ఏంటి అనేది కూడా మనం ఇక్కడ క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది.